యా ఢిల్లీలో గురు శిష్యులు ఒకే వేదిక మీద ఒకే వేదిక మీదకు చంద్రబాబు, రేవంత్. నక్సలిజంపై కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో మీటింగ్. మీటింగ్ అనంతరం ప్రత్యేకంగా భేటీ కానున్న ఇరువురు సీఎంలు. గతంలో రాష్ట్ర విభజన అంశాలపై తొలిసారి భేటీ. ఈయన చంద్రన్న చెప్తున్నది, రేవంత్ అన్న ఆడుతున్నాడు. ఈ ఇద్దరు గురు శిష్యులు ఢిల్లీ వేదికగా కలవబోతున్నారు. కలిసి ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఏమైనా చేస్తారా అంటే ఏమి లేదు. చంద్రబాబు నాయుడు మన రాష్ట్రానికి వచ్చే నిధులను కానీ లేకపోతే మన రాష్ట్రంలో ఉన్న అవకాశాలను కానీ ఎలా నువ్వు మా రాష్ట్రానికి మళ్ళిస్తావు అని దొంగచాటుగా చీకటి ఒప్పందాలు మాట్లాడుకునే ప్రయత్నాలే తప్ప ఏమి ఒరిగింది లేదు, చేసింది లేదు. గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హైదరాబాద్కు చంద్రబాబు నాయుడు వచ్చిండు. ఈ గంటలు గంటలు చర్చించుకున్నారు. తర్వాత ఏం జరిగింది, ఏ విషయాలపైన చర్చించుకున్నారు, వాటిపైన క్లారిటీ ఏముంది, లేకపోతే మనకు రావాల్సిన నీటి వాటా మీదే మన చర్చలు జరిపిరా, లేకపోతే మనకు రావాల్సిన ఆస్తుల మీదే మన చర్చలు జరిపిరా, ఖమ్మంలో ఏడు మండలాలు ఆంధ్రాలో బలవంతంగా కలుపుకున్నారు, దాని మీదే మన చర్చలు జరిపిరా అంటే ఏది లేదు. కలుసుకున్నారు, అలా బలా వేసుకున్నారు. ఇన్నేళ్ల తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయినావు, నేను నీ గురువునే, నేను కూడా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిని అయినా తెలంగాణలో ఉన్న అన్ని వనరులను నేను వాడుకుంటా, దాని మీద మొత్తం అభయహస్తం నాదే, నువ్వు షాడో సీఎం అని చెప్పుకొని చర్చించుకొని పోయిరు గంతే. ఆయన వచ్చిన రోజు ఇక్కడ మన యువకులను కొట్టడం, అడ్డుకోవడం, తన్నడం, చెరబంద ఏంది చెరసాలలో పెట్టడం.